మోని ఏమో బిజీగా ఉంది కిచెన్లో కూర్చొని. ఇంకా ఏమేమి వర్కులు జరుగుతున్నాయో చూపిస్తాను. పన్నీర్ కర్రీ చేస్తుంది. ఏసీ అయితే అయిపోయింది, సెట్ చేస్తారు ఏసీ కొంచెం కిందకి.
Hello crazy family, good evening అందరికీ. జున్ను ఎక్కడికి వెళ్తున్నాం జున్ను? వాంతి వివి ఫోన్ కొనడానికి స్టార్ట్ అవుతున్నాము.
ఫోన్ కొంటామో లేదో కూడా తెలియదు.
తెలీదు అంటే బజాజ్ ఫైనాన్స్లో తీసుకుందాం అని అనుకుంటున్నాము, కానీ చూడాలి, వాళ్ళు అన్నీ క్యాల్కులేట్ చేసుకుంటారు కదా. నా ఫోను పిచ్చి పిచ్చిగా పాడు చేస్తాడనమాట. ఇంకా కొత్త ఫోన్ తీసుకుందాం అనుకున్నారు ఆయన, ఇంకా అందుకని ఇంకా వెళ్తున్నాము. చూద్దాం ఫోన్ కొంటామో లేదో నెక్స్ట్ చెప్తాం. జున్ను బాయ్, టాటా చెప్పు.
బాయ్ చెప్పుతున్నా. ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టాడో చూస్తే. ఏ జున్ను, ఆర్యాన్ష్ హాయ్. వచ్చేస్తుంది, వచ్చేసిద్దిలే, కంగారు పడుద్ది.
యాక్చువల్లీ మేము ఐఫోన్ అయితే తీసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే వీడియోస్కి ఎక్కువ యూజ్ అవుతుందని చెప్పి. కాకపోతే అంత అమౌంట్లో ఈఎంఐలో రాదని చెప్పారు. ఎందుకంటే నా పేరు మీద ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం ఈఎంఐ ఫైనాన్స్లో. అంత అమౌంట్కి రాదండి. స్టార్టింగ్ అయితే తక్కువ అమౌంట్లో ఉన్న ప్రోడక్ట్ ఏదైనా తీసుకోండి, ఆ తర్వాత ఇది ఒక 3-4 మంత్స్ కంటిన్యూగా పే చేస్తే తర్వాత ఈఎంఐలో ఎంత కాస్ట్లో అయినా తీసుకోవచ్చు అని చెప్పారు. సరే ఫోన్ అయితే కావాలి కదా అని ఇంకా ఈ వివో అయితే తీసుకున్నాము.
Not spot cash, EMI.
మా జున్నుబాబు గురించి నేల మీద అంతా గీసేస్తున్నాడు ఆ పెన్నుతో. ఇంకా అందుకే వాళ్ళు ఒక పేపర్ అయితే ఇచ్చారు, దాని మీద గీసుకోమని. చూడండి అసలు ఎంత అల్లరి చేశాడో. కాసేపు అయితే సైలెంట్గా కూర్చొని చూశాడు టీవీ, ఇంకా మొత్తం రచ్చరచ్చ చేశాడు తర్వాత.
లాస్ట్కి అయితే బాయ్ జున్నా. లాస్ట్కి అయితే ఇగో అయిపోయింది. హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఇంట్లో బాగా పని ఎక్కువ జరుగుతుంది. పని అంటే ఏసీ సర్వీసింగ్ అవన్నీ చేపిస్తున్నాము. మా అమ్మ వచ్చేసి ఇంకా ఫుల్ బిజీగా ఉంది.
బట్టలు అవన్నీ ఉతుక్కుంటుంది. జున్ను గాని చూపిస్తాను ఆడి బాధ. జున్ను బాబు ఏమో లోపలికి వెళ్ళిపోవాలంట, రిపేర్లు చేసేయాలంట. మోని ఏమో బిజీగా ఉంది కిచెన్లో కూర్చొని. ఇంకా ఏమేమి వర్కులు జరుగుతున్నాయో చూపిస్తాను పదండి. ఇది వచ్చేసి అల్యూమినియం బీడింగ్ సీలింగ్ వేపించడానికి. ఇప్పుడే వాషింగ్ అయిపోయింది. వాషింగ్ పౌడర్ నిర్మా మొత్తం దాని బట్టలన్నీ ఇప్పేసి వాషింగ్ చేశారు. మా ఇల్లు కట్టిన మేస్త్రి బాగా కట్టాడు, మొత్తం డొల్ల డొల్లగా చేశాడు. ఆమె కుస్తీ పడుతున్నారు మేకులు పెట్టడానికి. మేకు పెట్టంగానే ఊడిపోతుంది. ఇది వచ్చేసి ఇంకా సీలింగ్ అన్నాను కదా, దానికోసం తీసుకొచ్చాము. దానికోసం అంగుళంన్నర అని చెప్పేసి అన్నాడు. బాగుండిద్ది, చల్లగా ఉండిద్ది అని చెప్పి అన్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే నెంబర్ పెట్టండి, నెంబర్ కావాలని చెప్పి మెసేజ్ చేయండి, వాళ్ళకి నెంబర్ పెడతాం.
మంచిదేనా ఏసీ ఇది?
తీసుకుని అన్నాళ్ళు అవుతుందండి.
కంపెనీ సంవత్సరం అయిందా?
ఏదైనా ఒకటే డాడీ. ఏ స్టార్ డబ్బా ఏసీ నాకు తెలిసినంత వరకు.
సంవత్సరం.
ఆ మోసం చేసాడు ఈ ఏసీ, దాని బదులు స్ప్లిట్ ఏసీ తీసుకుంటే పోయేది.
ఇట్టే కదండి ఇది.
సారీ ఏమంటారు,
ఇండో ఏసీ.
అది ఇండో ఏసీ.
ఇన్వర్టర్ ఏసీ తీసుకుంటే పోయేది. అదే ఇది నాన్ ఇన్వర్టర్ అంట,
అవును.
బాగానే ఉంటుందన్న.
మంచిదేనా? అవునా,
నాన్ ఇన్వర్టర్ మీకు బెటర్. అంటే మెయింటెనెన్స్ కాస్ట్ పరంగా చూసుకున్న మెయింటెనెన్స్ తక్కువ.
కంప్లైంట్లో ఇన్వర్టర్ అంటే కంప్లైంట్లో వస్తుంది తెలుసుకో.
కంప్లైంట్ వచ్చింది అనుకోండి మీకు ఈజీగా అవుతుంది, ఎక్కువ మెయింటెనెన్స్ అవ్వదు.
ఓకే ఓకే,
కానీ ఇన్వర్టర్ వచ్చేసరికి ఏంటంటే పవర్ సేవింగ్స్, పవర్ కన్జంప్షన్.
ఆహా ఓకే.
చూడరా లెవెల్ చూడు.
దీనికి కూడా మాకు అంత బిల్లే రాలే ఇప్పుడు దాకా వాడాం కానీ. ఏసీ అయితే సెట్ చేసాము. ఇంకా స్టెబిలైజర్ పెడుతున్నారు చూడండి ఎంత డల్లగా ఉన్నాయో గోడలు. కట్టిన మేస్త్రిని తిడుతున్నా ఇండైరెక్ట్గా. పిన్ని వినిపిస్తుందా? ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళమ్మ కష్టపడుతుంది.
వాడు చూడండి, వాడికి వద్దన్నా కానీ పాలు పట్టేస్తానని చెప్పి అంటున్నాడు. జున్ను ఏం చేస్తావు? బేబీకి పట్టేస్తావా? వద్దులే, తాగాడు తమ్ము, ఇప్పుడే తాగాడు నాన్న, వద్దు. చూడండి కోపం చూడండి, లాగేసుకుంటున్నానని. మధ్యలో రూమ్లోనేమో ఏసీ చేస్తున్నారు కదా వర్క్, ఫ్రంట్ రూమ్లోనేమో సీలింగ్కి సంబంధించినవి అన్నీ పెట్టారు. ఇంకా ప్లేస్ లేక ఇంక ఈ వంటగదిలో ఈ గిన్నెల దగ్గర కూర్చున్నాము. చిన్నోడిని అక్కడ పడుకోబెట్టాను. అత్తమ్మేమో బట్టలు ఉతుకుతున్నారు, చాలా బట్టలు ఉన్నాయి.
వచ్చేసి పిన్నితో వీడియో కాల్ మాట్లాడుతుంది. హాయ్.
వీడియో తీస్తున్నాడు,
అమ్మా బాగుందా?
వ్లాగ్లో వచ్చింది.
పెద్ద వీడియోలు.
అమ్మ వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తుంది. ఏసీ అయితే అయిపోయింది, సెట్ చేస్తారు ఏసీ కొంచెం కిందకి. ఏసీ ఇదివరకు అక్కడ ఉండేది, అక్కడ ఉండే ఏసీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సీలింగ్ కూడా చేస్తున్నారు. జో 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 జో. పాపం మేము వచ్చేలోపు మొత్తం అన్నీ ఇదంతా క్లియర్ చేసుకొని వాళ్ళే పెట్టేసుకున్నారు. ఇవన్నీ ఈ సైడ్ ఉన్నవన్నీ ఏసీ బాక్సులు అవన్నీ వాళ్ళే క్లియర్ చేసుకొని పెట్టుకున్నారు. మొత్తం బిల్డింగ్లా చేసేసుకున్నారు. అయిపోతుంది వర్క్ చేస్తున్నారు, చాలా త్వరగా అయిపోతుంది. బాగా ప్రజెంట్ ఇంట్లో బాగా స్నోఫాల్ జరుగుతుంది. ఎలాగో చూద్దాం చూడండి. వావ్ వావ్, అయిపోయింది వర్క్ అయిపోయింది. అయిపోయింది. పాపం ఎండలో బాగా కష్టపడుతున్నారు విసురుకుంటూ. ఎంజాయింగా.
మొత్తానికి సీలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బాగా చేశారు. ఇంకా మా జున్ను బాబు చూడండి ఇక్కడ, చిన్నోడేమో ఇక్కడ బజ్జున్నాడు. ఆయన ఏమో ఏమన్నా హోల్స్ ఉంటే వైట్ సిమెంట్ పెట్టి పూడుస్తున్నారు.
Birla white cement.
ఈ వేడికి జిడ్డు చూడండి ఎలా పట్టేసిందో. స్నానం కూడా చేయలే పొద్దు నుంచి, పిల్లలకు కూడా చేపిలేదు. చేపించిన వేడికి మళ్ళీ చిరాకు పడతారని ఇంక ఈవినింగ్ 4, 4:30కి అయితే ఇంక అలా చేద్దాం అనుకున్నాం. ఇంక అప్పుడు కానీ నిద్రపోరనమాట. చిన్నోడు మాత్రం పాపం వేడిగా ఉన్నా కానీ ఇంక అలాగే తట్టుకుంటూ అలాగే పడుకున్నాడు, అసలు పేచీ పెట్టలేదు. అప్పుడప్పుడు ఏదో కొంచెం లైట్గా ఏడ్చాడు. ఫుల్ అసలు తలంతా చెమట పట్టేసింది. ఇంకా అలా వదిలేసాం క్యాప్ అది ఏం పెట్టకుండా. ఈ రోజుకైతే ఇంక ఈ వీడియో ఇంతే. మార్నింగ్ నుంచి ఫుల్ అలసిపోయాము. ఇంకా ఈవినింగ్ 5కి ఎప్పుడు అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫుల్గా నిద్రేసాము. ఇప్పుడే లేచాము. ఇంకా తినేసి మళ్ళీ పడుకోవడమే. అసలు బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి ఫుల్గా. Thank you all for watching. Bye.